Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మీ అందరికీ కూడా వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు. ఈ విధంగా మనందరినీ దేవుడు ఆశీర్వదించడానికి తన వాగ్దానము ద్వారా దిగి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు. మరి ఆయన ఇస్తున్న వాగ్దానం అందుకొని ఈ దినము మనము ముందుకెళ్దామండి. దేవుడు ఇస్తున్నటువంటి జీవవాక్యపు వాగ్దానము కీర్తనల గ్రంథము 116వ కీర్తన 2వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నాకు చెవియొగ్గెను, కావున నేను జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును అని వాక్యంలో ఉంటుందండి. సో దేవుడికి వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు కదా. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరికైనా ఏదైనా పంచుకోవాలన్నా, చెప్పాలన్నా, ఎవరితోనైనా మాట్లాడాలన్నా, ఏ విషయమైనా ఇతరులకు తెలియజేయాలన్నా అది వినే వాళ్లకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్లకు, విన్న వాళ్ళు ఏదైనా మనకు సలహా ఇస్తారేమో, లేక హెల్ప్ చేస్తారేమో, లేకుంటే ఇంకే విధంగానైనా మనల్ని దేవునిలో ఆదరిస్తారేమో అనన్న విషయంగా మనం వాళ్లకు చెప్పడం జరుగుతుందండి కదా, వినడానికి. కానీ ఆ విన్నంత వరకు కొద్దిసేపు మాత్రమే ఉంటుందండి. కానీ దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు, ఆయన చెప్తున్న మాటలో, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అని మొదటి వచనంలో మాట్లాడిన తర్వాత, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అని రెండవ వాక్యంలో ఈరోజు వాగ్దానములో ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొరపెట్టుదును అని అంటున్నాడు. అంటే చెప్పేది వినేవాళ్ళు ఉన్నప్పుడు విన్నవాళ్ళు మనం చెప్పేదానికి ఆశీర్వదిస్తున్నారు, లేక మనకు దానికి ఒక సొల్యూషన్ చెప్తున్నారు, లేక మనం చెప్తున్న దానికి ఒక ఆన్సర్ ఇస్తున్నారు, మనం చెప్తున్న దాన్ని వాళ్ళు శ్రద్ధగా విని మనకు సహాయం చేస్తారు అని అన్న ఒక భరోసా కలిగినప్పుడు మాత్రమే మనం ఏ విషయమైనా ఇతరులతో పంచుకోగలం కదండి. అదేవిధంగా ఇక్కడ దేవుడు అందుకే ముందే చెప్పేశాడు, కావున ఆయన నాకు చెవి యొగ్గెను. అంటే నువ్వు ప్రార్థన చేస్తున్న సమయంలో నీ ప్రతి ప్రార్థన ఒక్కొక్కసారి మనం కృంగిపోతూ దేవుని దగ్గర అడుగుతూ ఉంటాం, ప్రభా నేను ఇంతగా మొరపెడుతున్నానయ్యా, ఇంతగా నీ పాద సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నాను, నీకు ఇంతగా విన్నవించుకుంటున్నాను, మరి ఎందుకు తండ్రి నాకు జవాబు రావడం లేదని అడుగుతాం కదా. కానీ తప్పండి, ఆయన మనం చేసే ప్రతి ప్రార్థన వింటున్నాడు, ప్రతి ఒక్క మొర ఆయన ఆలకిస్తున్నాడు, ఆలకించిన ప్రతిదానికి కూడా సజీవమైన దేవుడు మనకు జవాబిస్తున్నాడు. కాకపోతే సమయ సమయంలో ఆయన చేతుల్లో ఉన్నాయి కాబట్టి మనం అడిగిన ఆ విన్నపానికి కానీ ఆ మొరకు కానీ ఏదైనప్పటికీ విజ్ఞాపనకు కానీ దేవుడు తనకు అనుకూలమైన సమయంలో మనకు జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధపడతాడు. దాన్ని మనం గ్రహించాలి. అందుకే దేవుడు సెలవిస్తూ, ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. వినే వ్యక్తి ఉన్నాడండి, ఆ విన్న వ్యక్తి నీకు జవాబు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడండి. ఒక ఆత్మీయులనో లేక ఫ్రెండ్స్నో ఇహలోకపరమైన తల్లిదండ్రులనో తోడబుట్టిన వాళ్ళనో మనం వెతుకుతామండి. కానీ వాళ్ళు చెప్పేది కరెక్ట్గా నెరవేర్చబడుతుందో లేదో తెలియదు, కానీ చెప్పినందుకు అప్పటికప్పుడు మనకు ఒక ఆదరణ. ప్రార్థనకు నేను చెవియొగ్గి ఉన్నాను కాబట్టి నా జీవితకాలం అంతా నేను నీకు మొరపెట్టుదోనని దావీదులాగా సిద్ధపడి నా సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ మొరలను నేను ఆలకిస్తానని దేవాది దేవుడి రోజు మనకు జవాబిస్తున్నాడండి కదా. ఎంత సర్వోన్నతుడండి, ఎంత గొప్ప తండ్రి అండి ఆయన. నువ్వు ప్రార్థన చేస్తే వినడానికి ఆ సృష్టికర్త ఈరోజు నీ కొరకు తోడై ఉన్నాడు అన్నానంటే ఏమిచ్చి ఆయన రుణము తీర్చుకోగలమండి? నీ మాట వినడానికి ఈరోజు నీ ఇంట్లో వాళ్ళకో లేక నీ చుట్టుపక్కల వాళ్ళకో నీ స్నేహితులకో టైం లేదేమో ఈరోజు నీ మాట వినడానికి. నువ్వు చెప్పేది వినడానికి వాళ్ళు ఆసక్తి చూపించడం లేదేమో, లేకుంటే ఎప్పుడొచ్చినా ఈమె ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది, ఈయన ఏదో తన బాధలే చెప్పుకుంటూ ఉంటాడు అని తప్పించుకునే వాళ్ళు ఉన్నారేమో. కానీ నిన్ను నన్ను మనల్ని తప్పించుకోని పరలోక తండ్రి ఒక దేవుడు ఉన్నాడండి. ఆయన యేసయ్య. ఆయన నీ ప్రతి మొర ఆలకిస్తాడండి. అందుకే ప్రార్థన చేయనప్పుడు మీరు వేటినైతే అడిగి ఉన్నారో వాటి నెల్లను పొందుకుంటారని మార్కు సువార్త 11:24లో చెప్పిన విధముగా ధైర్యంగా ఉండండి. మీరు చెప్పిన ప్రతి మాట దేవుడు మీ పట్ల నెరవేర్చడానికి ఆయన రెడీగా ఉన్నాడు, సిద్ధపడుతున్నాడు ఆ సర్వోన్నతుడు. ఆయన కొరకు నువ్వు సిద్ధపడుతున్నావా చెప్పుకోవడానికి? స్నేహితుల కొరకు వెతుకుతున్నావేమో, ఆత్మీయుల కొరకు వెతుకుతున్నావేమో, నీ మాట వినేవారి కొరకు నువ్వు వెతుకుతున్నావేమో. ఈరోజు దేవుడు వచ్చి వాళ్ళు ఎవ్వరూ ఏమి చేయలేరు నాన్న, నువ్వు చెప్పింది చేయడానికి నాకు మాత్రమే అధికారం ఉంది. ఆ సర్వోన్నతుడుని ఈరోజు నీ ముందుకొచ్చి నిన్ను అడుగుతున్నా, నువ్వు చెప్పుకోగలిగితే వినడానికి నేను రెడీగా ఉన్నాను. విని నేను నీ జీవితకాలమంతా నువ్వు ఏది అడుగుతావో దాన్ని నేను ఆశీర్వదించడానికి నాకు అర్హత, యోగ్యత, అధికారం ఉన్నదని మాట్లాడుతూ ఈరోజు నిన్ను దర్శించడానికి వచ్చి నీ డోర్ స్టెప్ దగ్గరికి వచ్చి నిలబడి నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరుడా, ఎవరికి చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాం? ఇంతవరకు ఇతరుల సహాయం కోరామేమో, ఇతరులతో మాట్లాడడానికి చూసామేమో, ఇతరులకు చెప్పుకోవడానికి చూసామేమో, ఎవరితోనైనా పంచుకోవడానికి మనం సిద్ధపడ్డామేమో. ఈరోజు దేవాది దేవుడు నీ దగ్గరకు వచ్చి నాకు చెప్పు నాన్న, నేను సహాయం చేస్తాను, నాకు మొరపెట్టు, నేను రెడీగా ఉన్నాను వినడానికి. నువ్వు ఎంతసేపు మాట్లాడినా, ఎంతసేపు నువ్వు నాకు చెప్పినా ప్రార్థించే నీకు విసుగు వస్తుందేమో, కానీ నాకు విసుగు రాదు. కృంగని పరలోకపు తండ్రిని నేనే ఉన్నాను, కునుకని నిద్రపోని తండ్రిని నీకు తోడై ఉన్నాను. నువ్వు ఎంతసేపు చెప్పినా నేను వింటాను, విన్నదానికి జవాబు నీకు ఇస్తాను. జవాబిచ్చిన దాన్ని బట్టి మళ్ళీ తిరిగి తిరిగి నువ్వు నా ఎద్దకొచ్చి నా ఎదుట మొరపెట్టి నువ్వు ఆశీర్వాదాలు పొందుకుండే ఒక గొప్ప ధన్యత నా కుమార్తెగా, నా కుమారుడిగా నీకు మాత్రమే నేను ఇచ్చి ఉన్నానని ఆ సర్వోన్నతుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడండి. అంత గొప్ప కృప ఆ దేవాది దేవుడు మనకిచ్చి మన ఎద్దకొచ్చి మనం మాట్లాడితే ఏ విషయంలోనండి మనం కృంగిపోవడం? ఏ విషయంలో కృంగిపోతామండి? నువ్వు చెప్పింది ఆలకించే వాళ్ళు లేకుంటే కదా నువ్వు కృంగిపోవాలి. నువ్వు చెప్పిన దానికి చెవి యొగ్గని వాళ్ళు ఎవరైనా ఉంటే కదా నువ్వు బాధపడాలి.
ఏంటి ప్రభువా, ఏంటి నాకు ఎంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా తీరా నేను ఏదన్నా చెప్దామనుకున్న సమయంలో నాకు ఎవరు అందుబాటులో ఉండారని కృంగిపోతున్నావేమో. నీకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన దగ్గరకు వచ్చి నువ్వు చెప్పాలనుకున్నది ఆయనకు చెప్పి ఆయన సహాయం కోరితే ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నాడు. ఏ దుఃఖము నిన్ను కృంగదీస్తుందో, ఏ బాధ నిన్ను కృంగదీస్తుందో, ప్రార్థనలో కూర్చొనివ్వకుండా ఏ పరిస్థితులు నిన్ను అడ్డగిస్తున్నాయో ఆ సర్వోన్నతుడు నీకు జవాబు చెప్తున్నాడు. వాటినన్నిటిని వెనుక పారవేసి ముందున్న పరలోకపు తండ్రి వైపునకు వచ్చి నీ సమస్యను గెలుచుకుండే ఒక సులువైన మార్గం ఈరోజు దేవుడు నీకు సెలవిస్తున్నాడు. ఆ మాటే, ఆయన నాకు చెవి యొగ్గి ఉన్నాడు, నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టెదను అని. ఈరోజు జీవితమంతా మొరపెట్టడానికి ఒక వ్యక్తి ఉన్నాడని తెలుసుకున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ సమయాన్ని నువ్వు ఎక్కడ వెచ్చిస్తున్నావు? ఎవరికి చెప్పుకోవడానికి గడుపుతున్నావు? ఎవరి కొరకు ఎదురు చూస్తున్నావు? ఎవరు నాకు అప్పటికప్పుడు ఆన్సర్ ఇస్తారా నిన్ను మొరపెడుతున్నావేమో. దేవాది దేవుడి రోజు నీ దగ్గరకు వచ్చి నీకు జవాబిస్తున్నాడు. అటు నీ తలంపులను మార్చడానికి, నీ ప్రార్థన నేను వింటున్నానని నిన్ను బలపరచడానికి ఆ సర్వశక్తిమంతుడు నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడుతుండగా నువ్వు ఆయన వైపు తిరగగలవా సహోదరి? నువ్వు ఆయన వైపుకు తిరగగలవా సహోదరుడా? లోకములో దేని వైపునకు నువ్వు తిరిగి నీకున్న సమస్యలలో జవాబు లేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, కానీ ఆ దేవాది దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి ఆయన అంటున్నాడు. ఆయన అంటున్న ఆ మాటనే నీకు ధైర్యం కలిగిస్తుందా? ఈరోజు నిన్ను ధైర్యపరుస్తుందా? దేవాది దేవుడు నీకు వాగ్దానం ఇస్తూ ఆయన మాట్లాడుతున్నాడు కదా, ఆ మాట నిన్ను ధైర్యపరిచేదై ఉందా? అందుకే మొదటి వచనంలోనే దావీదు అంటున్నాడు, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఆ దేవుడు ఆయన ఏం చేశాడండి? నా మొరను నా విన్నపములను ఆయన ఆలకించి ఉన్నాడు. అందుకే ఆయన నా ప్రార్థనకు చెవియొగ్గి ఉన్నాడు. నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొరపెట్టెదను అని దావీదు చెప్పినట్టుగా ఈరోజు మనం చెప్దామా అండి? ఇట్టి కృప దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా బలపరిచిన తండ్రికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి ఆయన మాత్రమే మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.